చిన్నతనం నుంచి కటిక పేదరికాన్ని చూసిన ఆ యువకుడు ఎలాగైనా ప్రభుత్వ కొలువు సాధించాలని నిర్ణయించుకున్నాడు. రెండు వేల ఇరవై రెండులో S I ఉద్యోగానికి అర్హత పొందినా వయసు సరిపోకపోవడంతో కాస్త నిరాశ చెందాడు. పట్టు వదలకుండా అదే ఏడాది కానిస్టేబుల్ ఉద్యోగానికి దరఖాస్తు చేసి రేయింబవళ్లు నిరంతరం శ్రమించి అనుకున్నది సాధించి తల్లిదండ్రుల కళ్లల్లో సంతోషాన్ని నింపాడు. భవిష్యత్తులో S I కొలువు సాధించడమే తన లక్ష్యమంటున్న కర్నూలు జిల్లా గోనెగండ్లకు చెందిన మారేష్తో చిట్చాట్.
కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రానికి చెందిన మారేష్ కానిస్టేబుల్గా ఉద్యోగం సాధించారు. చీపుర్లు తయారు చేస్తూ, బుట్టలు తయారు చేస్తూ, వాటిని ఊరూరు తిరుగుతూ విక్రయిస్తూ ఎంతో కష్టపడి పిల్లలను ఈ కుటుంబం చదివి చదివించింది. ప్రస్తుతం మారేష్ మనతో ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ETV తరఫున కంగ్రాట్స్ మారేష్.
సార్ చాలా ఈ విధంగా నాకు ఇలా రావడం అనేది ఊర్లో కానీ మా ఇంట్లో వాళ్ళకి కానీ చాలా సంతోషమైన విషయం సార్ ఇది. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ అనేది వన్ ఇయర్లో అయిపోయింటే కానీ ఏదో అనుకుంటుంటిమి. ఇది రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో రాసిన ఎగ్జామ్ ఇక్కడ వరకు వస్తుందని మా ఇంట్లో వాళ్ళు ఊహించలేదు, మాతో పాటు ఉన్న ఫ్రెండ్స్ ఊహించలేదు, నేను ఊహించలేదు. చాలాసార్లు ఈ నోటిఫికేషన్ ఎందుకు అనే చాలామంది ఊర్లో అన్నారు, ఏదో పని చూసుకునొచ్చు కదా అది ఇది అని చెప్పినారు. అయినా మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కూడా నువ్వు అనుకున్నది ఏదో కానీ చెయ్యి, ఎవరు మాటలు పట్టించుకునొద్దు, మనకు కూడా ఒక రోజు అనేది వస్తుంది, ఆ రోజు కోసం మనం వెయిట్ చేస్తూ ఉండాలి, ఖచ్చితంగా వస్తుంది జాబ్ అనేది నాకు ఎప్పటికీ ఉండేది. మా అమ్మ మా నాన్న కూడా నాకు అదే చెప్పుకుంటూ వచ్చినారు. బంధువులైనా కానీ ఇంకెన్ని రోజులు చదివిస్తారు, మామూలుగా పెళ్ళిళ్ళు చేయొచ్చు కదా అది ఇది అనేవాళ్ళు. డిగ్రీ ఎగ్జామ్స్ రాస్తూ మళ్ళీ ఇక్కడ కోచింగ్ మెయింటైన్ చేస్తూ ఇక్కడ గ్రౌండ్ మెయింటైన్ చేస్తూ అదంతా స్ట్రగుల్ అనేది నా లైఫ్లో నేను పడతానో ఎప్పుడు పడతానో తెలియదు, కానీ దాని నుంచి నేను ఒకటే తెలుసుకున్నా, ఎప్పుడైనా కానీ జాబ్ కొట్టి ఇంటికి వెళ్ళాలన్నా. అదే త్రీ ఇయర్స్లో మా ఊరు వాళ్ళు ఇప్పటికైనా అంటారు, ఏ ఊర్లో ఉన్నావా లేక ఎక్కడైనా పోయినావా, అసలు ఊరికి రావడం లేదు రావడం లేదు ఏమన్నా జరిగిందా లేకుంటే అంటే, నేను ఎప్పుడైనా వాడిని ఏదో ప్రిపేర్ అవుతున్నావు అంటే ఇంతమంది ఉన్నారు ఇంకా ప్రిపరేషన్ నువ్వేం కొడతావు ఇంత చిన్న ఏజ్లో, మేమే ఇరవై ఎనిమిది ఏళ్ళు ఇరవై ఏడు ఏళ్ళు వచ్చినా కానీ ఇక్కడికే ఉన్నాం కదా, సిమెంట్ పని చేసుకుంటున్నాం అది చేసుకున్నాం అంటే సర్లే మనదేముంది ట్రై చేయడంలో మనదే మనదే బెస్ట్ కావచ్చు అనుకుని నేను అట్లే ప్రిపేర్ అయినా. దానికి మా ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ మెంబర్స్ మా మామ వాళ్ళు కానీ చాలా మంది నాకు సపోర్ట్ చేసినారు. వాళ్ళు ఎప్పుడూ ఒకటే చెప్పేవాళ్ళు అనమాట, నువ్వు కష్టపడు దానికి ఏమొచ్చినా నేను చూసుకుంటా అని చెప్పేవాళ్ళు. ఆ ధైర్యం నాకు ఉన్నందువల్ల నేను ముందరికి అట్టే వెళ్ళిపోయినాను.
కానిస్టేబుల్ ఉద్యోగం సాధించాలని ఎందుకు అనుకున్నారు? దీనిపైన ఎందుకు లక్ష్యం ఉంది?
సార్ ఇది దీనిపైన నాకు ఎప్పుడు వచ్చిందంటే ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరు చదువుకోలేదు సార్. ఎంతసేపు ఉన్న వాడిని కొట్టడం వీడిని కొట్టడం ఆ గొడవలు ఈ గొడవలు ఎంతసేపు ఉన్న తాగి తిరగడం. కానీ మా నాన్న నాకు ఒకటే నేర్పించినారు ఎప్పుడైనా కానీ, వీళ్ళతో పోల్చుకుంటే నా కొడుకు అంటే వాడు ఒక సపరేట్గా ఉండాలని మా నాన్న నాకు ఎప్పుడు చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు. కానిస్టేబుల్ ఉద్యోగం అనేది నేను సర్వీస్లోకి వెళ్ళాలని నాకు ఫస్ట్ నుంచి డ్రీమ్ సార్. మా సార్ వాళ్ళు అడుగుతుంటే కానీ నువ్వు పెద్దగా నాకు ఏమవుతావు అంటే నేను ఖచ్చితంగా పోలీసు ఎస్ఐ నేను ఖచ్చితంగా కొట్టాలి అనేది నాకు చిన్నప్పటి నుంచి ఉంది. ఎందుకంటే నాకు అప్పటి నుంచే డ్రీమ్ ఉంది సార్. మధ్యలోకి వచ్చినాక అది ఇంకా బలంగా పడింది. రెండు వేల ఇరవై రెండులో ఎస్ఐ కూడా క్వాలిఫై అయినా. ఎస్ఐ క్వాలిఫై అంటే జస్ట్ నాకు ఏజ్లో ఒక త్రీ మంత్స్ తక్కువ ఉండడం వల్ల నేను రిజెక్ట్ అయిపోయినాడు అక్కడ. ఆ ఎస్ఐ ఉద్యోగం పోయినప్పుడు కూడా మా నాన్న ఎంతో ఇంట్లో వాళ్ళు కూడా సఫర్ అయినాం. అది బయట వాళ్ళకి ఎవరు కనపడలే, మా ఇంట్లో వాళ్ళకి ఒకటే తెలుసు ఆ విధం. సర్లే నేను అప్పటి నుంచి మనకంటే అవకాశం ఉంది విధంగా కానిస్టేబుల్ ఉంది, దీన్ని ప్రిపేర్ అవుదాం, దీన్ని వదలకూడదని అప్పటి నుంచి గట్టి పట్టు పట్టుకొని సాధించాను సార్.
టెన్త్లో కూడా మంచి మార్కులతో పాస్ అయ్యారు. చంద్ర ముఖ్యమంత్రి చంద్రబాబుతో కూడా మీరు మెడల్ తీసుకున్నారు కదా?
అవును సార్, రెండు వేల పద్దెనిమిది మామూలు ఒంగోలులో మాకు కాలేజ్ తరఫున సిక్స్ మెంబర్స్ సెలెక్ట్ అయినాం. అందులో నేను ఒకడు ఒకడు అవ్వడం నాకు ఇంకప్పుడు నా మా నాన్న బాగా సంతోషపడిన విషయం అదొక్కటి నేను చూశాను ఎప్పుడైనా కానీ. నీ కొడుకు పేపర్లో ఉన్నాడు, టీవీలో ఉన్నాడు, స్టేజ్ మీద పిలిపించినారు. అక్కడికి రావడానికి దాని దాని వెనుకున్న ఒక రీజన్ ఏమంటే ఆశాజ్యోతి మేడం ప్రిన్సిపల్గా ఉండేవాళ్ళు అప్పుడు ఏపీ మోడల్ స్కూల్లో. ఆ మేడం ప్రతిదీ నేను ఎంత అల్లరి చేస్తున్నాను, కష్టం కొడతావు, నీలో టాలెంట్ ఉందని నన్ను ఎంకరేజ్ చేసి అంత స్థాయికి తీసుకున్నాను. మేడం కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను ఇప్పటికి.
పేద ఫ్యామిలీ కదా మీది, మీ జీవన విధానం ఎట్లా ఉండేది? దాంట్లో మీరు కూడా ఊరూరు తిరిగి చీపుర్లు అమ్మి ఇట్లా జీవించారు.
సార్ ప్రతి విద్యార్థి వేదిక ఖచ్చితంగా కష్టం అనేది ఖచ్చితంగా ఉంటుంది సార్. వాడు ఎందుకంటే ఆ కష్టాలు పడితేనే వానికి ఏదో లక్ష్యం వైపు అనేది గురి ఖచ్చితంగా చూపిస్తుంది. సాఫీగా ఏమి ఎప్పుడు చదువుకునేది ఏం లేదు. మా నాన్న వాళ్ళకి హెల్ప్ చేసేవాడిని, ఊరూరికి వెళ్ళి సైకిల్ వేసుకొని మామూలుగా చీపుర్లు అమ్మి బుట్టలు అమ్మి అన్నీ అమ్ముకుంటూ మేము జీవనం సాగించే వాళ్ళం. ఎందుకంటే మాకు అదే జీవనాధారం. ఎందుకంటే మేము వేరే పని ఏం చేయలేము, ఇంకా పొలం లేదు ఏం లేదు, ఎంతసేపు ఉన్నా చీపుర్లు దానిలని వెతుక్కుంటూ మేము మా కష్టపడుకుంటూ చేసేవాళ్ళం సార్.
ఏంటి మీ లక్ష్యం ఏంటి, ఇంకా ఏం కావాలని?
సార్ నాకు గోల్ ఒకటే సార్, నేను పోయినసారి ఎస్ఐ ఉద్యమం ఒకటున్నా, దాన్ని తిరిగి తీసుకురావాలనేది నా గోల్ అంతే.
మీకు ఎట్లా అనిపిస్తుంది మీ కొడుకు కానిస్టేబుల్ ఉద్యోగం సాధించారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
సాధించినాడు సార్, కానిస్టేబుల్ ఉద్యోగం సాధించినాడు, మంచిగా సాధించినాడు. మాకైతే ఆయన మీద ఫుల్ నమ్మకం. మేము ఎవరు మాట వినము. మా అబ్బాయి మీద మాకు నమ్మకం ఉన్న దానికే మాకు ఇప్పుడు ఈరోజు జాబ్ వచ్చింది. మేము బుట్టలు అల్లినాము, కష్టపడినాము. మా ఆత్మలో నా కొడుకు మాటనే నాకు గెల. కానీ మేము కూడా అబ్బాయిని ఎన్నడూ ఏమనుకోం, మంది అన్నినా కూడా మేము పట్టించుకోం. ఏదైనా ఉండిన దాంట్లో కానీ సర్దుకోబోనైనా ఈ రోజు లేవు, మళ్ళీ నెలకి ఇస్తామంటాం. కానీ నువ్వు కాదు ఊదురా ఈడ పని చేతురా అనే వాళ్ళం కాదు మేము. మా కష్టం మా పిల్లోడు పడలేడు అనుకున్నాం సార్ మేము, అదే ముఖ్యం.
మీ అబ్బాయి మీరు ఉద్యోగం కొడతాడు సాధిస్తాడని చెప్పి మీరు అనుకున్నారా?
అవు సార్, పడిన బాధకి మనం పడిన కష్టానికి ఆయన సాధించినాడు సార్. నాకు బాధ మంచి చేసి చాలా కష్టపడినా సార్. నాకు ఆరోగ్యం బాగాలేక సంవత్సరం అయింది, చాలా కష్టపడి అట్టే చదివించిన సార్. ఒకరో మాట అందరన్నా నేను పట్టించుకోలే, ఏదో నా పిల్లోడు నాకు బాగుండాడు చదివియాల, మనకైతే ఏం లేదు, మా గంపలాలు కోల బుట్టలాలు కోల సార్, వేరేది ఏం లేదు. ఇంకా మామేమనుకున్నామంటే పిల్లోడు మన చేతిలో ఉన్నాడు కాబట్టి కష్టం చేసి కానీ చదివిస్తామనేది చదివించినాం సార్. ఆయనకి కష్టపడి కానీ ఏదో మనకి సాధిస్తాడు అనే దొమ్మతోటి మేము ఇటు వరకు తెప్పించినాం సార్ ఆయనని.
ఈ విషయం తెలిసినప్పుడు ఏమనిపించింది మీకు? మీకు ఎట్లా అనిపించింది నిన్న రిజల్ట్ వచ్చినప్పుడు?
ఏం లేదు సార్, మాకు ఏదో దేవుడు మాకు సాయం చేసినాడు, మా కష్టము మాకు ఈ బాధ తీర్చినాడు, ఏదో ఆయన మేము కష్టపడి చేసిన దానికి ఫలితం అనేది మాకు చూపించినాడు అనేది మాకు సంతోషమైంది సార్.
ఒకప్పుడు చదువుకుంటూ మీతో మీతో పాటు వచ్చి ఇవన్నీ అమ్మేవాళ్ళు కదా మీ అబ్బాయి కూడా?
ఒకసారి మేము గంపలు అల్లితే కూడా నేను ఒక్కని పోలేనంటే కూడా ఇద్దరం సైకిల్ వేసుకొని పోయినాం సార్.
మీ అబ్బాయి
పోయి బంచుకోకూరలు అమ్ముకొని వచ్చి మరీ నాకు ఇంటి దగ్గరకు వచ్చి కూడా మరీ మోడల్ హై స్కూల్ పోతుండే సార్. వచ్చి టైం అవుతుందని తొందరగా వచ్చేది, ఇంత అన్నం తినేది, మరి పోయేది, పోయి మరి చదువుకొని వస్తుండే. వచ్చినా మళ్ళీ మేము ఏదన్నా ఇట్లా బుట్టలు అల్లి ఏదన్నా చేసుకుంటుంటే కూడా ఇంటికి వచ్చి కూడా కష్టపడుతుండే. మా పని కూడా కొద్ది కొద్దిగానే ఆసరైతుండే మాకు. మేము ఎందుకంటే మా పిల్లోడు బాగుండాలా, మేము చదివియాలా, మాకు ఏది రొంకలొద్దు, గొడవలొద్దు, మాకు దేవుడు మాకు ఆయనే కదా అనుకొని మా కొడుకు మీదే ఆధారపడి బతికినాం సార్ మేము.
ఇది మారేష్ కుటుంబం చెప్తోంది. మొత్తానికైతే కానిస్టేబుల్ ఉద్యోగం సాధించడం పట్ల ఈ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు జిల్లా.